నమస్తే అండి. నేను మీ సుకన్య శేఖర్‌ని. Welcome to sukanya's garden. ఏంటి రేగిపళ్ళు చూపిస్తున్నాను అనుకున్నా. అయితే చూసేసేద్దాము, వచ్చేసేయండి. అయితే మరొక మంచి వీడియోతో అయితే మీ ముందలకైతే వచ్చేసాను. నా చెట్లు ఇంత పచ్చగా నిగనిగలాడడానికి నేను నా మొక్కలకి ఇస్తున్న కంపోస్ట్ అండి. చాలా వాల్యుబుల్ కంపోస్ట్ అనమాట. అదేనండి ఎండాకులు కంపోస్ట్. ఎక్కువ నేనైతే ఎండాకులు వేస్తూ ఉంటాను. కిచెన్ కంపోస్ట్ ఎండాకులతో. చూస్తున్నారు కదా, టబ్బుల్లో నేను ఎప్పుడో కొంచెం ఎండాకులు సాయిల్ వేసి చక్కగా కంపోస్ట్ అయిపోయే వరకు ఉంచుకుంటాననమాట. అయితే ఇంకా చలికాలం అయిపోతుంది, ఎండాకాలం వచ్చేస్తుంది కాబట్టి మొక్కలు కూడా నేను రీపాట్ చేస్తున్నాను. అయితే ఈ కాయల కోసమని నేను బ్యాక్ సైడ్ ఉన్న గంగిరేక్కాయ అనమాట, యాపిల్ బేర్ చెట్టుకైతే సపోర్ట్గా ఉంచానండి. ఈ బ్యాక్ సైడ్ సపోటా చెట్టు కూడా దానికి కట్టాను. అయితే ఆ డ్రమ్ముకి కట్టడం వల్ల ఆ డ్రమ్ములో అందాల్సిన పోషకాలు అనేది అయితే ఆ డ్రమ్ము కొంచెం డ్యామేజ్ అయింది. మనం ఈ స్క్రబ్లో తీసుకుంటాం కదా, దాంట్లో 3 ఇయర్స్ బ్యాక్ ఆ డ్రమ్ము తీసుకున్నాను అనమాట. అయితే ఈ ఎండలకి దేనికో కానీ డ్రమ్ము అడుగును మొత్తం పగిలిపోయిందండి. అయితే నేను ఈ కాయలకి సపోర్ట్ కోసం అలాగే ఉంచాను. అయితే పోసిన లిక్విడ్స్ కానీ, మాన్యూర్స్ కానీ, లేకపోతే ఎండాకులు కానీ మొత్తము బయటకు వచ్చేస్తూనే ఉంది. అయితే చూస్తుండగానే చెట్టు మాత్రం చాలా డల్ అయిపోతుందండి. మళ్ళీ ఇంత మంచి చెట్టు మళ్ళీ ప్రాబ్లం అయిపోద్దని కొంచెం కలబంద నీళ్ళు, తర్వాత ఒక 3 డేస్ ఆగి మన దాల్చిన చెక్క వాటర్ అయితే వేసి చెట్టునైతే కొంచెం సేవ్ చేసుకున్నాను. సాయిల్ చూస్తున్నారు కదండి, కంపోస్టులతో మనం తయారు చేసుకున్న సాయిల్ ఎంత లూజుగా ఉంటుందో. నేను ప్రతి ఊడ్చేటప్పుడు అండి ఆ ఎండాకులన్నీ అలాగా ఆ మొక్కల్లో ఆ డ్రమ్ముల్లోనే వేసేసి సాయిల్ వేసేస్తూ ఉంటా కాబట్టి నాకు సాయిల్ అంతా ఎప్పుడు కంపోస్ట్తో ఉంటుంది. కాయలు కూడా ఇలాగా నిగనిగలాడుతూ ఉంటాయి. అయితే ఇంకా మొత్తం నేను చెట్టునంతా రీపాట్ చేసుకున్నానండి. ఈ చెట్టు ఇంత మంచిగా కాయలు వచ్చే చెట్టు పోతే మనకి బాధే కదా. అయితే ఇంకా సీత అయితే నాకు హెల్ప్ చేసి ఇంకా వెళ్ళిపోయిందనమాట. ఇంక నేను అదంతా క్లీన్ చేసుకొని కొంచెం ఎప్సమ్ సాల్ట్, అంటే చెట్టు మనం రీపాట్ చేసుకున్నాం కాబట్టి అది స్ట్రెస్కి గురవ్వకోకుండా మొత్తం ప్రూన్ చేశాను కాబట్టి కొంచెం ఎప్సమ్ సాల్ట్ నీళ్ళు కలిపేసి చెట్టు అంతా పిచికారీ చేసేసి అదంతా క్లీన్ చేసేసానండి. చేసిన తర్వాత చిన్న బాధ అనమాట. అసలు ఎట్లాగంటే కళ్ళెంట నీళ్ళు వచ్చేసినాయి. ఈ ఈ కాయల కోసమే నేను ఆ డ్రమ్ము మార్చకుండా ఉంచానమాట. అయితే ఇంకా ఆ చెట్టు ప్రాబ్లం అయిపోతుందని ఈ కాయలు పక్కకు తీసరికి కొమ్మ విరిగిపోయిందండి. అయితే దగ్గర దగ్గర ఒక 15 కాయలు ఉన్నాయండి. అసలు దీన్ని జాగ్రత్తగా పెంచి మీకైతే చూపిద్దామని అనుకున్నాను. ఆశ నిరాశ అయిందండి. ఇన్ని కాయలు సన్న కొమ్మకి బతికించి చూయించాలి అని అనుకున్నాను. అయితే ఇంకా టబ్బు మార్చడం వల్ల మధ్యలోనే కొమ్మ ఇరిగిపోయిందనమాట. అదేనండి చిన్న బాధ. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.